ప్రగతి నగర్ పవర్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. శనివారం ఉదయం నుండి వినాయకుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాద వితరణ గావించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు రమేష్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్తిక్, సూర్య, బాలు, రవి, కిరణ్, మధు తదితర భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్కీ డ్రాను తీస్తున్నట్లు రమేష్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్. పవర్ యూత్ ఆధ్వర్యంలో గత 25 సంవత్సరములుగా నిర్విరామంగా ఏ అడ్డు ఆటంకాలు లేకుండా ఎంతో హ్యాపీగా శ్రీ గణనాథుని విగ్రహాలు పెట్టి వినాయక చవితి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా 25వ సంవత్సరం సందర్భంగా పూజా కార్యక్రమాలతో ఇవాళ రంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. దర్గామిట్ట ప్రగతి నగర్ మెయిన్ రోడ్ వద్ద ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేపట్టడం జరుగుతుంది. ఎస్పెషల్లీ కరోనా టైంలో కూడా పౌర సూచనలు పాటిస్తూ కూడా ఒక చిన్న విగ్రహాన్ని బట్టి ఈ పూజా సేవ పూజా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మరిన్ని ప్రతి సంవత్సరం కూడా ఇలాగ గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలుపుతూ 9వ తేదీ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మొదటిగా ఇవాళ విగ్రహ ప్రతిష్ఠ ఉదయం జరిగింది. సాయంత్రం 6:30 గంటలకు ఉట్టి మహోత్సవం వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా 8వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం, కనీసం 800 మంది పైగా అన్నదాన కార్యక్రమం చేపడతారు. కూడా దర్గామిట్ట, ప్రగతి నగర్, జడ్పీ కాలనీ, సూర్యప్రకాష్ కాలనీ ప్రతి ఒక్కరు భక్తులు విచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.